Praise the Lord. ఈ ఉదయకాలము మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడాడు. మరి ఈ ఉదయకాలమున దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడు మనకు సమయం అనుగ్రహించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినమంతయు దేవుని కాపుదలలో మనము చక్కగా నడుచుకోవడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ దినం దేవుడు మనకి ఇచ్చినటువంటి కృపావార్త అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. ఈ మాటలు ఎవరంటున్నారంటే అపొస్తలుడైన పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. పేతురును యోహానును అధికారులు, పెద్దలు, శాస్త్రులు కూడుకొని వాళ్ళను మధ్యలో నిలవబెట్టుకొని వాళ్ళను అడుగుతున్నారు, మీరు ఏ బలం చేత ఏ నామమును బట్టి దీనిని చేస్తిరి అని. ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు అంటే ఆ ముందు అధ్యాయంలో మనం చూసినట్లయితే పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలంన పేతురును యోహానును దేవాలయంకు ఎక్కి వెళ్తున్నారట. అప్పుడు వాళ్ళు అక్కడ ఒక కుంటివాణ్ణి చూశారు. వాడు పుట్టినది మొదలుకొని కుంటివాడే. వాడిని ప్రతిరోజు ఒక కొంతమంది మనుషులు వానిని అక్కడికి తీసుకొని వచ్చి కూర్చోబెడతారు. వాడు ఏం చేస్తున్నాడు? అక్కడికి వచ్చే వాళ్ళను పోయే వాళ్ళను భిక్షం అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రతిదినము ఆ విధంగా వానిని తీసుకువచ్చి దేవాలయము ద్వారం వద్ద ఉంచుతూ వస్తున్నారు. అయితే పేతురు యోహానును దేవాలయంలో ప్రవేశించబోతూ ఉండగా వాళ్ళు చూశారు ఈ భిక్షగాన్ని. చూసి ఆ భిక్షగాడు వాళ్ళను భిక్షం అడిగారు. అడిగిన అడిగినప్పుడు వాళ్ళు చూసి అతని పక్క తేరి చూసి మా తట్టు చూడు అని చెప్పారు. అప్పుడు వాడేమనుకున్నాడు, నాకు బాగా మంచిగా ఎంతో కొంత భిక్షము ఇస్తారు అనుకుని ఎంతగానో లక్ష్యం పెట్టి వాళ్ళపైన దృష్టి ఉంచి చూస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు అన్నాడు, వెండి బంగారాలు మా వద్ద లేవు, కానీ మాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాను. నాకు కలిగిందే అంటే పేతురు చెప్తున్నాడు ఈ మాటలు, నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుము అని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొంది వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాడు. ఎంత గొప్ప అద్భుతం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఒక పుట్టుకతో కుంటివాడైనటువంటి వ్యక్తిని బాగు చేయడం అనేది డాక్టర్లకు సాధ్యం కాదు. ఎవరైనా ఏదైనా యాక్సిడెంట్లోనో లేకపోతే ఇంకేదైనా పరిస్థితులలో ఒకవేళ కుంటి వాళ్ళైతే వాళ్ళను కొంత మట్టుకు మాత్రమే బాగు చేయగలరు. ఏ డాక్టర్ అయినా సరే కొంత మట్టుకు బాగు చేస్తారు. ఒకవేళ కాలు విరిగిపోయింది అనుకోండి, అప్పుడు ఆర్టిఫిషియల్ లెగ్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, అలాంటివి అరేంజ్ చేసి ఆ విధంగా నడవడానికి కొంత మట్టుకు సహాయం చేయగలరు. అంతేకాని పూర్తిగా ఇలా కంప్లీట్గా బాగుపడి లేచి నడవడం, లేవడం ఒకటి, నడవడం ఒకటి, గంతులు వేయడం, ఇన్ని జరిగాయి అతని జీవితంలో. అతడు ఎంత సంతోషంగా ఉన్నాడంటే, ఎందుకంటే అంతవరకు కూడా అతడు ఒక ఒక శాపగ్రస్తుడిగా అందరూ చూశారు. ఎందుకంటే అప్పట్లో అందరూ అనుకునేవాళ్ళు ఏమంటే, ఎవరైనా ఇలా అంగవైకల్యంతో పుడితే వాళ్ళంతా కూడా శాపగ్రస్తులు, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు పాపం చేశారు, లేకపోతే వీడు పాపం చేశాడు అని అనుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఆ మనుషుల మధ్య అతడు ఎంత హేళనను ఎదుర్కొన్నాడో, ఎంత నిరసనను ఎదుర్కొన్నాడో, ఎంత అవమానాన్ని ఎదుర్కొన్నాడో, ఎంతగా అతనిని అందరూ తృణీకరించారో మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే వానికి ఆ కాళ్ళు రావడం, లేచి నడవడం, గంతులు వేయడం మొదలుపెట్టాడో, వాడు వెంటనే చేసిన పని ఏంటంటే దేవుని దగ్గరికి దేవుని స్తుతిస్తూ దేవాలయంలోనికి వాళ్ళతో పాటు వెళ్ళాడు. అంతవరకు అతనికి వైకల్యం ఉన్నది కనుక దేవాలయంలోనికి కూడా అతనికి ప్రవేశం లేదు. ఎప్పుడైతే అతని వైకల్యం పోయిందో అతడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళడానికి కూడా అవ అవకాశం దొరికింది. ఈ విధమైనటువంటి అవకాశం తీసుకువచ్చినటువంటి పేతురు యోహాన్లను అనుసరిస్తూ వాడు ఎంతగానో సంతోషంగా గంతులు వేస్తూ వెళ్తూ అతడు స్తుతిస్తూ ఉండడం చూశారు. ప్రజలంతా చూశారు, అక్కడున్నటువంటి వాళ్ళందరూ చూశారు. పైగా అక్కడ భిక్షానికి కూర్చునేవాడు ఇతడే కదా అని అందరూ గుర్తిరిగి అందరూ ఆశ్చర్యపోయారనమాట. ఆశ్చర్యపోయి పరవశ పరవశులయ్యారంట. అంటే ఇంత గొప్ప అద్భుతం దేవుడు చేశాడే, ఇంత గొప్ప అద్భుతం జరిగింది అని వారంతా ఎంతగానో మరి ఆశ్చర్యచకితులైపోయారు. అయితే ఎప్పుడైతే ఈ విధమైనటువంటి ఒక అద్భుతం జరిగిందో అప్పుడు ప్రజలతో పేతురు అన్నటువంటి మాటలు ఏంటంటే, దీని గురించి మీరు ఎందుకు ఆశ్చర్యపడుతున్నారు? మేమేం మా సొంత శక్తి చేత కాదు చేయలేదు, మా భక్తి చేత కాదు, దానివల్ల చేయలేదు. కానీ మీరు ఎందుకు ఇది ఎలా జరిగింది అంటే కేవలము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే ఇది జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు నామముననే ఇది జరిగింది. మీరేం చేశారు ఇశ్రాయేలీయులారా? మీరేం చేశారు? పరిశుద్ధుడు అయినటువంటి ఆయనను, నీతిమంతుడైనటువంటి ఆయనను మీరు నిరాకరించారు.
అయితే మీరు ఆ జీవాధిపతిని చంపారు, కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు. అందుకు మేమే సాక్షులం. మేము చూసాము, ఆయన ఆయన మృతులలో నుండి లేవడం మేము చూసాము, మేము ఆయనను కలిసాము, ఆయనతో మాట్లాడాము, అందుకు మేము సాక్షులము. ఆయన నామమందలి విశ్వాసము మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలగజేశాను అని చెప్పాడనమాట. అంటే ఇక్కడ మాదేం లేదు గొప్పతనము, మేము కేవలము దేవుని యొక్క సేవకులము. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే, ఆయన యందులు విశ్వాసం వల్లనే ఇదంతా జరిగింది. ఆయన మాత్రమే, ఆ విధంగా మాత్రమే ఇతనికి పూర్ణ స్వస్థత కలిగింది అని అతడు చెప్పినప్పుడు ప్రజలంతా కూడా చాలా అద్భుతంగా అతన్ని విశ్వసించారు, దేవుణ్ణి కూడా విశ్వసించారు. ఆ దేవుణ్ణి విశ్వసించి అనేక మంది మరి పేతురును ఫాలో అవుతున్నారు, ప్రభువును అంగీకరిస్తూ ఉన్నారు. ఈ విధంగా పేతురు మాట్లాడుతూ ఉండగా ఈ యాజకులు, దేవాలయపు అధిపతి, సద్దూకయ్యులు వీరంతా కూడా చూశారు. చూసి వాళ్ళు కలవరపడ్డారనమాట. ఎందుకంటే వాళ్ళ ప్రాబల్యం తగ్గిపోతున్నది. ఇక్కడ ప్రభువైన యేసుకు హెచ్చింపు జరుగుతూ ఉంది. అనేక మంది దేవుని నమ్ముతున్నారు. అనేక మంది ఆ సమయంలో దాదాపు ఐదు వేల మంది అక్కడ దే దేవుని నమ్మారంట. ఆ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు వారికి ఒక అభద్రత కలిగిందనమాట. వీళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు, కాబట్టి వీళ్ళని ఎట్లయినా సరే ఆపాలి అనుకుని వాళ్ళను మరి బంధించారు. బంధించి వాళ్ళను ఒక వాళ్ళ అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడైన అన్న, కయప, యోహాను, అలెక్సంద్రు అనే వీళ్ళందరూ కూడా బంధువులు అందరూ కూడా వాళ్ళని మధ్యలో నిలువబెట్టి వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఏ బలం చేత, ఏ నామమును బట్టి దీన్ని చేశారు, అంటే ఈ సూచక క్రియ, ఈ అద్భుత కార్యాన్ని ఎందుకు చేశారు, ఎలా చేశారు అన్నప్పుడు పేతురు చెప్తున్నాడు. ఏమ ఏమనంటే ఆ దుర్బలుడు అంటే ఆ ఆ అభాగ్యుడు, అతనికి ఒక ఉపకారం కలిగితే మీరు ఇంతగా నన్ను మమ్మల్ని విమర్శిస్తున్నారే, అయితే మీరు ఏది తెలుసుకో ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే, మీరు సిలువ వేశారే ఒక ప్రభువైన నజరేయుడైన యేసుక్రీస్తు, ఆయన మృతులలో నుండి దేవుడు లేపాడు ఆయనను. ఆయన నామముననే వీడు స్వస్థత పొందాడు, ఆయన నామముననే మీ ఎదుట నిలుస్తున్నాడు. అయితే మీరు ఆయనను తృణీకరించారు కదా, అయితే ఇల్లు కట్టువారు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయిగా ఆయన మారాడు, ఆయన ద్వారా మాత్రమే ఇది జరిగింది అని చెప్తూ పేతురు చెప్తున్నారు. మరి ఎవని వలన కూడా రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను, కానీ ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని చెప్పాడు.
వాళ్ళకు తెలియదా? ఇశ్రాయేలీలకు తెలియదా? ప్రభువైన అంటే ప్రభువైన యేసుక్రీస్తుని వాళ్ళు అంగీకరించడం లేదు. కానీ దేవుణ్ణి దేవుని గురించి వాళ్ళకు తెలుసు కదా, దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞలు తెలుసు కదా. వాళ్ళకు మరి నిర్గమకాండంలో మోషే గారు తీసుకొచ్చినటువంటి పది ఆజ్ఞలు తెలుసు కదా. మొట్టమొదటి ఆజ్ఞయే ఆయన నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని చెప్పాడు కదా. అయితే ఆ దేవుడే ఈ దేవుడు అని అంగీకరించలేకపోతున్నారు. ఆ తండ్రి అయిన దేవుని కుమారుడు ఈయన, ఈయన కూడా దేవుడే అన్న విషయాన్ని వాళ్ళు అంగీకరించని స్థితిలో ఉంటూ ఆయనను పూర్తిగా వ్యతిరేకిస్తూ వాళ్ళు అసలు ప్రభువైన యేసుక్రీస్తు నామమును ఎవ్వరు కూడా హెచ్చించకూడదు అని వాళ్ళు చాలా కోరుకుంటూ మరి పేతురు యోహాను ఈ విధంగా ప్రచురిస్తున్నారు, దేవు ప్రభువైన యేసుక్రీస్తు నామమును ప్రచురిస్తున్నారు కాబట్టి వీళ్ళను హింసించాలి అని వాళ్ళు వాళ్ళు ఆ విధంగా వారిని తీసుకొని వచ్చారు. చాలామంది ఏమనుకుంటారంటే అందరూ ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అని అనుకుంటూ ఉంటారు. సామాన్యంగా మన స్నేహితులు మరి ఇతర మతస్థులు వాళ్ళు ఏమంటారంటే, ఏముంది అందరూ ఒకటే, నేను కూడా జీసస్ క్రైస్ట్ని పూజిస్తాను, మా దేవతలతో పాటు ఆయన ఫోటో కూడా మా దేవతల మధ్యలో ఉంటుంది అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అన్నిటికీ అన్నిట్లో మనకు కలిసి మనతో పాటు వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అయితే మనం Telugu తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ ఒక్కరి వలన కూడా రక్షణ కలగదు. ఎందుకంటే ఎవరు నీ కొరకు నా కొరకు చనిపోలేదు, ఎవరు నీ పాపమును నా పాపమును మోయలేదు, ఏ ఒక్కరు కూడా నీ కొరకు నా కొరకు రక్తం చిందించలేదు. ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే నీ కొరకు నా కొరకు చనిపోయాడు. ఆయన మాత్రమే నీ పాపములను నా పాపములను మోసాడు, ఆ సిలువలో బలి అయ్యాడు. ఆయన యొక్క బలియాగము ద్వారానే మనకు రక్షణ దొరికింది. మనము మనకు నిత్యజీవం ఉన్నదని మనకు తెలుసు కదా. మరణించిన తర్వాత మనకు ఇంకొక జీవితం ఉన్నదని మనకు తెలుసు కదా. ఆ జీవితంలో మనం సంతోషంగా దేవునితో ఉండాలి అంటే తప్పక మనము ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఎందుకు సొంత రక్షకుడు? ఎందుకు నీకు రక్షకుడు, నాకు రక్షకుడు అంటే ఆయన నీ పాపముల నుంచి నిన్ను రక్షించాడు కాబట్టి ఆయన నీకు సొంత రక్షకుడు. నా పాపముల నుంచి నన్ను రక్షించాడు కాబట్టి ఆయన నాకు సొంత రక్షకుడు. ఆయన మరణము ద్వారా, పునరుత్థానముల ద్వారానే నాకు రక్షణ వచ్చింది. లేకపోతే నాకు రక్షణ రావడానికి వీలు లేదు. ఎందుకంటే నా పాపములు ఎంత ఘోరమైనవి, అవన్నిటికీ నేను పరిష్కారము, మా అవన్నిటికీ నేను కావలసిన బలులను ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని యుగాలుగా సమర్పిస్తూనే ఉండాలి. ప్రతి సంవత్సరం సమర్పిస్తూనే ఉండాలి.
అలాంటి అవసరత లేకుండానే కదా ప్రభు నీ కొరకు నా కొరకు చనిపోయాడు. ఆ విషయం మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, ఆ విషయము నీవు ఎప్పుడైతే అంగీకరిస్తావో, ఎప్పుడైతే నీవు గ్రహిస్తావో, ఎప్పుడైతే నీవు మనసులో విశ్వసించి నమ్ముతావో అప్పుడే నీవు రక్షణ పొందుతావు. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఏం చెప్తున్నాడంటే, నీ వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడును సిగ్గుపడడు అని మరి పౌలు గారు చెప్తున్నారు. కనుక మనము ఆ విధంగా ఆయనను అంగీకరించినట్లయితేనే మనము రక్షణ పొందుకోగలుగుతాము. అప్పుడే మనము నిత్యజీవము పొందుకోగలుగుతాము. ఆ నిత్యజీవంలో మనకు ప్రవేశం కలగాలి అంటే తప్పకుండా మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాలి. అలా అంగీకరించలేకపోయినప్పుడు మనము జనరలైజ్ చేసినట్లుగా అందరికీ ఆయన అందరి కొరకు చనిపోయాడు, ఆయన అందరి కొరకు శిలువయాగం సిలువలో బలయ్యాడు, ఆయన అందరి కొరకు మరణం నుంచి తిరిగి లేచాడు, ఆయన అందరి కొరకు సాతానును జయించాడు, అందరి కొరకు. మనం అవన్నీ చెప్తాం కదా, మనం నమ్ముతాము. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి తండ్రి అయిన దేవుడు ఈ లోకంని ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన తన ఒక్కడై ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు నందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ నిత్యజీవం పొందాలని ఆయన మనకు అనుగ్రహించాడు అని చెప్పబడింది. కాబట్టి మనము అందరి కొరకు ఆయన చనిపోయాడు, అందరి కొరకు ఆయన మరణించి తిరిగి లేచాడు అని చెప్తాము. కానీ నీ కొరకు ప్రత్యేకంగా, నా కొరకు ప్రత్యేకంగా అన్న విషయం మనం అంగీకరించాలి, గ్రహించాలి. మరి ప్రభువు చెప్తున్నాడు, యోహాను సువార్తలో ప్రభు ఏం చెప్తున్నాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని. అయితే ఈ లోకంలో ఉన్నది ఎవరు? నువ్వు నేనే కదా. కాబట్టి నీవు దానిని నమ్మాలి, నేను దాన్ని నమ్మాలి. అందరూ జనరల్గా నమ్మే నమ్మొచ్చు, కానీ అందరి అందరి విషయం మనకు అవసరం లేదు. నీవు నమ్మావా లేదా, నేను నమ్మానా లేదో, అది ప్రాముఖ్యమైన విషయం. ఆ విధంగా మనము ఆయనను అంగీకరించినట్లయితేనే మనము రక్షణ పొందుతాము అన్నది ప్రత్యేకించబడి చెప్పబడి ఉన్నది. ఎప్పుడైతే మనము ఆ విధమైనటువంటి విశ్వాసమును కలిగి ఆ విధంగా మనము ప్రభువును అంగీకరిస్తామో మనకు ఉండేటువంటి ధైర్యం వేరే. ఆ ధైర్యాన్ని ఎప్పుడైతే పేతురు యోహాను ఇలాంటి ధైర్యం కలిగి ఉన్నారో దాన్ని చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ అధికారులు వాళ్ళంతా కూడా చాలా ఆశ్చర్యపోయారంట. వీళ్ళు విద్యలేని పామర్లు కదా, వీళ్ళు ఇంత చక్కగా ఎలా మాట్లాడగలుగుతున్నారని. అది ఎలా వచ్చిందంటే పరిశుద్ధాత్మని యొక్క ఆ శక్తి అప్పటికే వారి మీద ఉన్నది కనుక వారు ఆ విధంగా మాట్లాడగలిగారు. పైగా ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారనమాట. కాబట్టి వాళ్ళు ఏం చేశారంట, వాళ్ళను బెదిరించారంట. మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రం మాట్లాడకూడదు, బోధించకూడదు అని చెప్పి వాళ్ళను బయటికి పంపించారనమాట. అయితే ప్రభు వీళ్ళు పేతురు యోహాన్లు ఏం చెప్తున్నారు, మేము నరుని నరుల మాట వినడం మాకు న్యాయమా, లేకపోతే దేవుని దృష్టి దేవుని మాటలు వినడం న్యాయమా? మీరే చెప్పండి. దేవుని మాట వినడం కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయం అవుతుందా? కాదు కదా అని చెప్పారనమాట. కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు ఏమి మాట్లాడలేకపోయారంట. ఊరికే బెదిరించి విడుదల చేశారంట. అయితే ఈ గొప్ప అద్భుతంను బట్టి అక్కడ ఉన్నటువంటి అనేక మంది దేవుని ద వద్దకు వచ్చారు కదా, అది గొప్ప విషయం. మరి మన జీవితాల్లో కూడా మన మనకు దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేసి ఉంటాడు. మన జీవితాలలో అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు దేవుడు చేసి ఉంటాడు. అయితే మనము అవన్నీ కూడా ఇతరులకు సాక్ష్యాలుగా చెప్పగలుగుతూ ఉండాలి. అలా చెప్పినట్లయితే మనం కూడా అనేకులకు ఒక మార్గం చూపించిన వాళ్ళం అవుతాం. అంటే కొంతమంది అలాంటి సాక్ష్యాలు విన్నప్పుడు, ఓ ఈ దేవుని దగ్గరికి వెళ్తే మాకు కూడా మేలు జరుగుతుందేమో అనే ఒక ఆశతో వాళ్ళు దేవుని దగ్గరకు రాగలుగుతారు. అందుకే మనం ఎప్పుడు కూడా మన మౌనంగా ఉండకూడదు. మన జీవితంలో దేవుడు మనకు చేసిన ఆశ్చర్య కార్యాలను ఇతరులతో చెప్తూ ఉండాలి, మన పిల్లలతో చెప్తూ ఉండాలి, మరి మన ఇరుగు పొరుగు వారితో చెప్తూ ఉండాలి, మన ఇంట్లో పని చేసే వారితో చెప్తూ ఉండాలి. ఆ విధంగా చెప్పడం ద్వారా మనం దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఇతరులను దేవుని వైపుకు ఆకర్షిస్తున్నాము. అలాంటి అలాంటి సాక్ష్య జీవితం మనం జీవిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు స్తోత్రములైన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, బలవంతుడైన దేవుడవు మా ప్రభా, నీ నామముననే రక్షణ కలుగుతుంది, మరి ఏ నామమున కూడా రక్షణ కలగదు. మేము ఆ విషయంను గ్రహించిన వారమై తండ్రి నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించుటకు కృప దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఇంకా ఎవరైనా తండ్రి నిన్ను ఎరుగని వారు ఉన్నట్లయితే ప్రభా, ఇంకా నీ గురించి తెలుసుకోలేని వారు ఉన్నట్లయితే ప్రభా, వారందరి హృదయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఎంతో మందినైనా కఠిన హృదయాలుగా ఉన్నారు, క్రైస్తవులై వండుకొని కూడా ప్రభా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరి హృదయంను తెరవండి. ప్రతి ఒక్క హృదయంలో ఉన్నటువంటి ఆ కాఠిన్యాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మీరు నూతన హృదయం పెట్టగలరు, నూతన స్వభావం ఇవ్వగలవు, రాతి గుండెను తీసివేసి మాంస గుండెను ఇవ్వగలరు మా తండ్రి. అంత గొప్ప దేవుడు మీరే ఉన్నారు. అందుకే నిన్నే అడుగుతున్నాం ప్రభా. నీవు మళ్ళిస్తే మళ్ళుతారు ప్రభా, నీవు రక్షిస్తే రక్షించబడతారు, నీవు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు దేవా. నీకు వందనములు మా ప్రభా. నీవే చేయగలవు, సమస్తం చేయగలిగిన దేవుడు. మా వల్ల ఏమీ కాదు, మేము కేవలం ప్రార్థించేవారం మాత్రమే తండ్రి ప్రభా. మా యొక్క మాటలు, మా యొక్క క్రియలు, మా కుటుంబంలో జరిగిన అనేకమైన అద్భుత కార్యాలు అందరికీ తెలుసు. మేము చాలామందికి చెప్పి ఉన్నాము. అయితే ఆ కార్యముల ద్వారా ఎవరైనా తండ్రి మారు మనసు పొంది నీ వైపునకు రాగలిగితే అంతకు మించిన ఆనందం ఇంకేమిటి ఉండదు ప్రభా. అవును తండ్రి, ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. ఆ విషయం మాకు తెలుసు ప్రభా. మేము నమ్ముతున్నాము, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరిని రక్షించమని, ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, తండ్రి ఆకర్షిస్తే తప్ప ఎవడును నా యొద్దకు రాలేడు అని ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్పారు కదా. మా తండ్రి, మీరు ప్రతి ఒక్కరిని ఆకర్షించి ప్రతి ఒక్కరిని నీ బిడ్డలుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలం నా తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినము తిరిగి మా పనులలో మేము వెళ్తుండగా మా పనులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి. మేము చేసే పని ఉన్నతమైనదిగా ఉండునట్లుగా, మా నాణ్యత కలిగినదిగా ఉండునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, మా యొక్క పని ద్వారా నీవు మహిమపరచబడాలి దేవా, నీకు వందనములు. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు మహిమకరంగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి చదువును అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి, అవగాహన సామర్థ్యమును పెంచండి దేవా ప్రభా. వారికి ఏ సబ్జెక్ట్లో కొదువ, జ్ఞానం కొదువగా ఉన్నదో ఆ సబ్జెక్ట్లో వారు అడుగుతుంటుండగా తప్పకుండా వారికి జ్ఞానమును సమృద్ధిగా దయచేయమని, ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి సాతాను శోధనలకు వారు చిక్కుకోకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉంటున్న వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. ఎంతోమంది చాలా కష్టపడుతున్నారు ప్రభా, ఎలాంటి ఆధారం లేక ప్రభా అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు దయ ఉంచి లేవనెత్తి వారికి తగిన సహాయం చేసి ప్రభా మంచి మార్గములను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కృంగిపోకుండా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు, సాటి అయిన సహాయాన్ని వారికి అనుగ్రహిస్తారు. నమ్మి విశ్వాసంతో వారు ఎదురు చూసేలాగా కృప చూపించండి దేవా ప్రభా. మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించి ప్రభా వారికి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భంతో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి తండ్రి. ఆది నుంచి మరి ప్రసవ పర్యంతము ప్రభా మీరు తోడుగా ఉండి నాయన మరి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ప్రభా మంచి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, నీ కాపుదల్లో వాళ్ళను కాపాడమని, తల్లిని బిడ్డను క్షేమంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. దేవా, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో సామరస్యతతో సమాధానం కలిగి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా చక్కగా జీవించలాగున ప్రతి కుటుంబంలో కూడా శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను కూడా నాయన నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయము. మా తండ్రి, బిడ్డలు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. శారీరకంగాను మానసికంగాను చక్కటి ఆరోగ్యంతో ఎదుగునట్లుగా ప్రభా ఆత్మీయంగా కూడా వారిని చక్కగా పెంచడానికి తల్లిదండ్రులకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానమును నీ యొక్క జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డ కూడా నీ కొరకు జీవించాలి. దేవా, నీకే వందనములు. స్కూళ్ళకు వెళ్తున్న చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని అందరినీ కూడా క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా ఆడపిల్లలను జాగ్రత్తగా నైనా నీ కాపుదల్లో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వృద్ధులను చిన్నారులను జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి నైనా ఆ మంచి ఆదరణకరమైన స్థలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఒంటరి తల్లులను ఒంటరి మహిళలను కూడా దీవించి వారికి కూడా మీ కాపుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. ఎంతోమంది ప్రభా ఐసీయూలలో ఉన్నారు ప్రభా. మరి భయంకరమైన పరిస్థితులలో ఎంతో కష్టంతో ఉన్నారు మా తండ్రి. వాళ్ళని మీరు లేవనెత్తండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. మీ యొక్క దయతో నాయన ప్రతి ఒక్కరిని ప్రభా బయటికి తీసుకురమ్మని, ఆ పరిస్థితుల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి, నీ పైన ఆధారపడి ఉన్నాము దేవా. ఆ కుటుంబానికి ఎంత ఆందోళన ఉంటుందో ఆ ఆందోళన అంతా కూడా తొలగించి మరి ప్రభా వారు క్షేమంగా బయటికి వచ్చి సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్యాన్సర్ వ్యాధులతోనూ కిడ్నీ సమస్యలతోనూ బాధపడుతున్నటువంటి వారికి ప్రభా మీరు సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యేసునామంలో క్యాన్సర్ కణాలు లయమైపోను గాక ప్రభా. యేసునామంలో పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా తండ్రి. ప్రతి శరీరంలోని అన్ని వ్యవస్థలు కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్ చక్కగా ఉండినట్లుగా, లంగ్స్ చక్కగా ఉండినట్లుగా, గుండె కండరాలు బలముగా ఉండినట్లుగా తండ్రి మా ప్రభా నైనా మరి ఇంటెస్టైన్స్, స్టమక్ మరి ఏ సమస్య కూడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. లివర్, ఫ్యాటీ లివర్ నుంచి, ఫ్యాటీ లివర్ సిరోసిస్ నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక మా తండ్రి. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల కలుగును గాక. మరి ఇంకా అనేకమైన కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడలో నొప్పులు, తన షోల్డర్ పెయిన్ అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. మైగ్రేన్ తలనొప్పుల నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. నరాల సమస్యల నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి సమస్య కూడా తొలగిపోయి అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మీరు స్వస్థపరిచే దేవుడు, మేము నమ్ముతున్నాం తండ్రి. మీరు స్వస్థపరిచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, మరి ఈ సమయంలో నాయన ఎంతమంది అయితే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు, అన్యాయంకు గురైనటువంటి వారు, అక్రమాలకు గురైనటువంటి వారు ప్రభా, మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ప్రభా, మరి పని స్థలములలో అణిచివేతకు గురవుతున్నటువంటి వారు, వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి జరుగుతున్న అన్యాయంను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు అద్భుతాలు చేసే దేవుడు నాయన, ప్రతి ఒక్కరి జీవితాలను చూస్తున్నటువంటి దేవుడు, వారి ప్రార్థనలు ఆలకిస్తున్నటువంటి దేవుడు, ప్రతి ప్రార్థనను ఆలకించి వారి సమస్యలన్నిటి నుంచి యేసు నామములో విడుదల కలుగునాగా కలుగునుగాక. దేవా, నీకే వందనములు తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానములు అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. దేవా, మా దేశంను దీవించండి ప్రభా. మా దేశం పై పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతమందినైనా అన్యులు ఉన్నారు ప్రభా, నిన్ను తెలియని వారు ఉన్నారు ప్రభా. వారందరి హృదయాలను నీ వారి వైపు తిప్పమని, నీ వైపుకు తిప్పమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ఎంతో అన్యాయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి తండ్రి ప్రభా. భయంకరమైన అక్రమాలు జరుగుతున్నాయి, క్రైస్తవులపైన దాడులు, హింసలు జరుగుతున్నాయి ప్రభా. వాటన్నిటిని అరికట్టగలిగిన శక్తి మీకే ఉన్నది మా ప్రభా. మీరే సహాయం చేయండి. మేము కూడా ప్రతి పరిస్థితిలో కూడా ఏ విధంగా వాళ్ళని ఎదుర్కోవాలి ఆ విషయంలో మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. జ్ఞానంతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం. ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు తెలియజెప్పమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి వారందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయటకు సహాయం చేయండి. మా Telugu రాష్ట్రాలలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రులందరినీ, మరి రా మరి మంత్రులందరినీ కూడా దీవించి వారందరూ కూడా న్యాయంగా పరిపాలించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క రక్షణ మాకందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఎవరెవరు కోరుతున్నారో వారందరూ కూడా దీవించి ప్రతి ఒక్కరికి ఏ సహాయం కావాలో, ఏ అవసరత ఉన్నదో ఆ అవసరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీ రక్షణ ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎవరికి ఎలాంటి అవసరతలున్నా తీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేసి వారికి నీ యొక్క దీవెనలు మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి.
మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.